మంత్రి సీతక్క గారు మా సమస్యలు, మంత్రి సీతక్క గారు మా సమస్యలు, మంత్రి సీతక్క గారు మా సమస్యలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా సమస్యలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీని, పద్దెనిమిది వందల రూపాయలు పెంచుతామని హామీని, పద్దెనిమిది వందల రూపాయలు వేతనం పెంచిన హామీని, వేతనం అయినప్పుడు మినీ టీచర్ల వేతనం మొత్తం కూడా ఏరియర్స్ మొత్తం ఇస్తాము, బిల్లు అయిపోయింది, అకౌంట్ లో పట్టమే ఉంది అని చెప్పడం జరిగింది. తీరా చూస్తే మళ్ళీ పాత జీతమే వచ్చింది. చాలా అన్యాయం, చాలా బాధ అనిపిస్తా ఉంది, చాలా ఆవేదన వస్తా ఉంది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదని చెప్పే సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కాబట్టి మీరు ఇచ్చిన జీవోని మీరు అమలు చేయకపోతే, మీరు ఇచ్చిన మాట మీరు అమలు చేయకపోతే ఇంకెవరు చెప్పుకోవాలి, ఎవరు ప్రశ్నించాలి? ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము తెలియపరుస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ధర్నా సందర్భంగా మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇటు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, మినీ టీచర్ల పనులు పొందిన అందరం కూడా మనందరం కూడా మన సమస్య విషయంలో మనందరం కూడా ఐక్యంగా ఉండి ఉద్యమాలు జరుపుకున్నాం. ఈ ధర్నా చేయాలని చెప్పేసి మనం వారం రోజుల నుంచే మనందరం చెప్తా ఉన్నాం. పదింటికి పదిన్నరకు స్టార్ట్ చేసుకోవాలని చెప్పినా సరే ఇప్పుడు టైం పన్నెండున్నర దాటుతా ఉంది, ఒంటి గంట దాటుతున్నా సరే ఇంకా మనం వస్తూనే ఉన్నాం. అంటే ఇది మన ఐక్యతకి, మన యొక్క యూనిటీకి ఎంతో దెబ్బ మీరు ఆలోచించుకోండి. కాబట్టి
టీచర్స్, హెల్పర్స్ అందరూ ఒక్కరోజు ధర్నా చేస్తున్నారు. ఒక్కరోజు ధర్నా అంటే అర్థం ఏంటంటే ఈ ప్రభుత్వానికి ఒక వార్నింగ్ సిగ్నల్ పంపించడం అది. ఎందుకనంటే ప్రభుత్వంగా ఆర్థిక పరిస్థితి బాగాలేదని మా అందరికీ తెలుసు. తెలిసినా సరే మేము మొదటి నుంచి మాట్లాడుతున్నాం, మీకు ఆర్థిక పరిస్థితి బాగాపోయినా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చవలసిన బాధ్యత మీ పైన ఉంది. అవసరమైతే అప్పు చేయండి, డబ్బు తీసుకురండి, మీరు అన్న హామీలు నెరవేర్చండి, ఇక నుంచి అప్పు చేయకుండా ఉండండి. అలా చేయకపోతే మాట తప్పినట్లు అవుతుంది. మొన్న రైతులకి పదిహేను వేలు అన్నారు, పన్నెండు వేలు ఇచ్చారు. ఓకే, సంతోషం. మేమేమన్నామంటే మిగిలిన ఎప్పుడైనా తీరుస్తామో మాట కూడా ఇవ్వండి మిగిలిన. ఆ విధంగా ఇక్కడ కూడా అంగన్వాడీకి సంబంధించి పదమూడు వేల చిల్లరది పద్దెనిమిది వేలు చేస్తామన్నారు. ఎంతో కొంత పెంచండి, ముందు పెంచి మిగిలింది మేము అన్న ప్రకారం చేస్తామని చెప్పండి. అలాగే మినీ అంగన్వాడీ టీచర్లకి వీళ్ళకి ఏడున్నర వేలది పదమూడు వేలు ఇచ్చారు, రెండు నెలలు మళ్ళీ బంద్ చేశారు. దానికి కూడా ఏదో పరిష్కారం చెప్పండి. ఇలా ఏ వాగ్దానం చేసినా సరే ప్రభుత్వంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అమలు చేయడానికి ఇప్పుడు ఇమీడియట్గా నిధులు కొరత ఉందన్న విషయం మాకు కూడా తెలుసు. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే ఏం చేయాలి అనే భావన బాధ కూడా వస్తుంది. అందుకే మేము రిపీటెడ్గా మళ్ళీ అది కూడా చెప్తున్నాం, డబ్బులు లేకపోయినా సరే అయ్యే వరకు కూడా అంగన్వాడీ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, లేకపోతే కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ, అవుట్ సోర్సింగ్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, మున్సిపాలిటీ కానీ, వీళ్ళందరూ ఎవరయ్యా అంటే కష్టజీవులు. నేను ఒక శాసనసభ్యునిగా వాళ్ళందరి తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఎర్ర జెండా ఎవరి జెండా అంటే ఈ పేదవాళ్ళ జెండా. పేదవాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా మా ఎర్ర జెండా పేదవాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ, ప్రభుత్వం త్వరితగతిన అంగన్వాడీ ఈ ఇటువంటి అసంఘటిత రంగంలో పనిచేసే, లేకపోతే సర్వీస్ సెక్టర్లో పనిచేసే ఇటువంటి వాళ్ళందరినీ పిలుచుకుని మీ మీ బాధలు ఏంటంటే.